రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ఆవరణలోని డీఈవో ఆఫీస్ దగ్గర ఉద్రిక్తతకు దారితీసింది. డీఈవో ఆఫీస్ ముట్టడికి ఏబీవీపీ పిలుపు ఇవ్వడమే దీనికి కారణం. డీఈఓతో పాటు ఎంఈఓను సస్పెండ్ చేయాలని ఏబీవీపీ కార్యకర్తలు డిమాండ్ చేశారు. ప్రైవేట్ స్కూళ్లలో బుక్ యూనిఫామ్స్ విక్రయిస్తున్న విద్యాశాఖ అధికారులు పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేట్ స్కూళ్లతో కుమ్మక్కవ్వడం వల్లే ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ఈ అంశంపై చర్యలు తీసుకోకపోతే ఆమరణ దీక్ష చేస్తామని హెచ్చరించారు.
రోజులలో ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే 11వ రోజు డీఈఓ ఆఫీస్ మొత్తం చాంబర్లోకి వచ్చి నిరాహార దీక్ష చేస్తాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం.
ఆమరణ నిరాహార దీక్ష.
అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు
మిస్సి అత్యంత మేము లొల్లి చేసిన తర్వాత దీన్ని సీజ్ చేసారు. మేము మీకు కంప్లైంట్ ఇచ్చిన విషయాలు ఇవన్నీ ఇచ్చినా ఎందుకు పట్టించుకుంటారు?
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో బుక్ కాబట్టి మాకు సీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ లేవు, మేము సీజ్ చేయడానికి లేదు.
కనిపిస్తారా? ఎంత అయితే బుక్ ఏ రేటుకి అమ్మచ్చు?
అది ఎంఆర్పి రేట్లలో అమ్మొచ్చు.
ఎంఆర్పి రేట్
300 పాఠశాలలు ఉంటే 2-3 స్కూళ్ళు ఎంక్వైరీ చేసి ఫైనల్ చేస్తారు. అందరూ ఎంఆర్పీకి అమ్ముతున్నట్టు కదా.
మేమేం ఫైనల్ చేయలేదు, వచ్చిన కంప్లైంట్ ఏదే స్కూల్ అయితే
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అవినీతి డిఈఓ, అవినీతి ఎంఈఓల పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు DO office ముట్టడించడం జరిగింది. విషయం ఏమనగా, జిల్లా లోపల ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్ లేక, సబ్జెక్టులకే టీచర్ లేక, చెట్ల కింద ఎండకు ఎండుతూ వానకు నానుతూ చదువుతున్న దుస్థితి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చెట్ల కిందనే చదువులు, ఇది మన siricilla జిల్లా కేంద్రంలో అనేక ప్రభుత్వ పాఠశాలల దుస్థితి. ఈ జిల్లా కేంద్రం లోపల అనేక పాఠశాల ఉంది. అలాగే పూర్తిగా టీచర్ లేక అనేక ఇబ్బందులు పడుతూ చదువుకు ఇబ్బంది పడిన పరిస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ప్రైవేట్ పాఠశాల అధిక ఫీజులు, బుక్స్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇంకా వ్యాపారంగా మారుతూ ఉంటూ వేలకు వేలు వసూలు చేస్తూ లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారని DO గారికి అనేక సందర్భాల్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా DO స్పందించకుండా ప్రైవేట్ పాఠశాల లోపల కుమ్మక్కై, ప్రైవేట్ పాఠశాలతో కుమ్మక్కై వసూలు చేస్తున్న వసూళ్ల రాజా ఎంఈఓ, ఈ జిల్లా యొక్క డిఈఓలు వసూళ్ల రాజాలని ఈ సందర్భంగా అడుగుతుంది మీ అందరూ తెలియజేస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అవినీతి డిఈఓ, అవినీతి ఎంఈఓల పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు DO office ముట్టడించడం జరిగింది. విషయం ఏమనగా, జిల్లా లోపల ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్ లేక మిస్సి అత్యంత మేము లొల్లి చేసిన తర్వాత దీన్ని సీజ్ చేసారు. మేము మీకు కంప్లైంట్ ఇచ్చిన విషయాలు ఇవన్నీ ఇచ్చినా ఎందుకు పట్టించుకుంటారు?
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో బుక్ కాబట్టి మాకు సీజ్.
కనిపిస్తారా?